మేకవన్నె పులులు, తేనె పూసిన కత్తులు మన మధ్యలోనే ఉంటుంటారు. మంచి వాళ్ళలా నటిస్తారు. వాళ్ళ నిజ స్వరూపం త్వరగా బయటపడదు. తీరా నిజం తెలిసేటప్పటికీ వాళ్ళు అతి తెలివితో తప్పించుకుంటారు. మోసపోయిన తర్వాత కానీ ఎలా చిక్కుల్లో పడింది బాధితులకు అర్థం కాదు. ఎక్కడి దాకో ఎందుకు, మన తెలుగు రాష్ట్రాల్లో ఇలాంటి ఘటనలు రోజు చూస్తూనే ఉన్నాం. ఓ కంత్రి కుర్రాడి వల్ల ఓ అమ్మాయికి ఎదురైన సవాళ్లే ఇవాల్టి ఎపిసోడ్. ఏ ఆఫీస్లోనైనా వర్క్ రోజు ఉండేదే, అది రొటీన్ వ్యవహారమే. ఆ రోజు మాత్రం ఆ ఆఫీసులో కొత్త చర్చ మొదలైంది. దానిపై అంతా చెవులు కొరుక్కున్నారు. కొందరు శాపనార్థాలు పెడితే కొందరు తీవ్రంగా ఖండించారు. ఇంతకీ ఏమిటా వ్యవహారం, ఏం జరిగింది?
ఇతను ప్రణీత్. రోజులాగే ఆ రోజు ఆఫీస్కొచ్చాడు. కాకపోతే ఆ రోజు అతన్ని అంతా అదోలా చూడడం గమనించాడు. ఎందుకలా చూస్తున్నారో అర్థం కాలేదు. చాలామంది ఫేసుల్లో ఏదో కలవరం. తను కూడా వాళ్ళని అయోమయంగా చూస్తూ తన క్యాబిన్లోకి వెళ్ళిపోయాడు. ఏయ్ ప్రణీత్, ఎంత పనిచేశావురా? ఆఫీసులో అంతా నీ గురించే మాట్లాడుకుంటున్నారు అన్నాడు శేఖర్. నేనేం చేశాన్రా? ఆశ్చర్యపోతూ అడిగాడు ప్రణీత్. స్మితతో నీ వ్యవహారం అందరికీ తెలిసిపోయింది అన్నాడు శేఖర్. ఏం తెలిసింది? మళ్ళీ ఆశ్చర్యపోతూ అడిగాడు ప్రణీత్. అదేరా, మీ ఇద్దరూ ఒంటరిగా ఉన్నప్పుడు నువ్వు తీసిన వీడియో యూట్యూబ్లో కనిపిస్తోంది అంటూ బాంబు పేల్చాడు శేఖర్. ఏంట్రా నువ్వనేది, నిజమా? నేను చెప్పడం ఎందుకు, నువ్వే చూడు అంటూ ఆ వీడియోను యూట్యూబ్లో ప్లే చేసి చూపించాడు శేఖర్.
వీడియో చూడగానే ప్రణీత్కు పిచ్చెక్కినట్లయింది. అరే, ఇది నెట్లోకి ఎలా వచ్చింది? నేనెప్పుడూ డిలీట్ చేసేసానే అంటూ ఆశ్చర్యపోయాడు. చూడు ప్రణీత్, నేను మా ఆయన చక్కగా ఉన్నాం. ఇప్పుడు నీ వల్ల కొంప మునిగేలా ఉంది. ఆ వీడియోని ఇంకా ఆయన చూడలేదు. చూశారంటే నాకు విడాకులు ఇవ్వడం ఖాయం. అర్జెంటుగా దాన్ని డిలీట్ చేయి అంటూ వేడుకుంది స్మిత. నువ్వు కూడా అలా అంటే ఎలా? నేను దాన్ని అప్లోడ్ చేయలేదు కాబట్టి నేను దాన్ని డిలీట్ చేయలేను అన్నాడు ప్రణీత్. అబద్ధాలాడకు. వద్దు వద్దంటే వీడియో తీసావు. దాని గురించి తెలిసింది మనిద్దరికే. అది ఉన్నది కూడా నీ ఒక్కడి దగ్గరే. నువ్వు కాకపోతే ఇంకెవరు చేస్తారు? ఫైర్ అయింది స్మిత. అయ్యో, నీకెలా చెప్పాలో అర్థం కావటం లేదు. నిజమే, నువ్వన్నట్లు ఆ వీడియో నా ఒక్కడి దగ్గరే ఉండేది. దాన్ని డిలీట్ చేసి నాలుగేళ్ల పైన అయింది. ఇప్పుడు అది మళ్ళీ ఎలా వచ్చిందో ఏమో అన్నాడు ప్రణీత్. అదంతా నాకు అనవసరం. నువ్వేం చేస్తావో ఏమో, అది డిలీట్ అవ్వాలి. మళ్ళీ ఎక్కడా కనిపించకూడదు. అలా జరగకపోతే మాత్రం నీపై యాక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది అంటూ వార్నింగ్ ఇచ్చింది స్మిత. ఎలా వచ్చిందది? నేనెవ్వరికీ చూపించనే లేదే. ఐదేళ్ల తర్వాత దాన్ని యూట్యూబ్లో పెట్టిందెవరు? స్మిత వాళ్ళ ఆయనకి తెలిస్తే అమ్మో, ఇంకేమైనా ఉందా? దాన్ని డిలీట్ చేయించడం ఎలా? అసలు అప్లోడ్ చేసిందెవరు? ఇలా ఎన్నో ప్రశ్నలు ప్రణీత్కు నిద్ర లేకుండా చేశాయి. ఈ వీడియో ఆన్లైన్లో వైరల్ అవ్వడంతో సోషల్ నెట్వర్కింగ్ సైట్లలోకి వెళ్లిపోయింది. షేరింగ్లు, లైక్లు, కామెంట్లు కామన్ అయిపోయాయి. ఇంత జరిగాక స్మిత భర్తకు తెలియకుండా ఎలా ఉంటుంది? తెలిసిపోయింది. అన్యోన్యంగా ఉండే భార్యాభర్తల మధ్య కలహాలు సునామీలా విరుచుకుపడింది. పూడ్చలేని అగాధం ఏర్పడింది. ప్రేమానురాగాలు పటాపంచలయ్యాయి.
విడాకులు తీసుకుందామని తెగేసి చెప్పాడు స్మిత భర్త కార్తీక్. సో ఒక్క వీడియో మీ జీవితాన్ని నాశనం చేసేసిందన్నమాట. మీరు చెప్పిన దాన్ని బట్టి ప్రణీతే ఇదంతా చేసినట్లు కనిపిస్తోంది. అసలు అది యూట్యూబ్లోకి ఎలా వచ్చిందో మేం తెలుసుకుంటాం. ఇవాళ దాన్ని డిలీట్ చేయిస్తాం. ఇంకా ఎక్కడైనా ఉంటే కూడా తీయించేస్తాం అంటూ ధైర్యం చెప్పారు సైబర్ క్రైమ్ పోలీసులు. అరే ఏంట్రా ఇది, నువ్వేంటి ఇలా దాక్కోవడమేమిటి? ఆఫీసులో నీ గురించి ఒక్కొక్కరు రకరకాల జోక్స్ వేస్తున్నారా అన్నాడు శేఖర్. ఏం చేయమంటావురా, నిజంగా నాకేం తెలీదు. కానీ స్మిత నాకు ఫోన్ చేసింది. తన హస్బెండ్కు విషయం తెలిసిపోయిందట, విడాకులిచ్చేస్తానన్నాడట. తను పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చింది. వీడియో అప్లోడ్ చేసిన వాళ్లపై యాక్షన్ తీసుకోమని చెప్పిందట. అందుకే ఇక్కడ దాక్కున్నాను అన్నాడు ప్రణీత్. నువ్వు కాదంటున్నప్పుడు దాక్కోవాల్సిన పనేముంది డౌట్ అడిగాడు శేఖర్. కరెక్టేరా, కానీ పోలీసులు వదలరు కదా, స్టేషన్కి తీసుకెళ్లి కోటింగ్ ఇస్తారు. నా బ్యాడ్ లక్ కొద్దీ ఆ వీడియో నా దగ్గరే ఉండేది కాబట్టి నేనేం చెప్పినా నమ్మరు అన్నాడు ప్రణీత్. అసలు వీడియో ఎందుకు తీశావు అని అడిగాడు శేఖర్. ఐదేళ్ల కిందట స్మిత నాతో సరదాగా ఉండేది. నేను కూడా ఆమెకు క్లోజ్ అయ్యా. అనుకోకుండా ఓ రోజు ఇద్దరం కలిశాం. అయితే నన్ను పెళ్లి చేసుకోవాలని తనకు గాని, తనను చేసుకోవాలని నాకు గాని లేదు. అందుకే ఎవరి దారి వాళ్లదైంది అన్నాడు ప్రణీత్. పోలీసుల నుంచి తప్పించుకోవడం ఎవరి వల్ల కాదు కదా, దొరికిపోతావేమో అన్నాడు శేఖర్. ఏమోరా, ఒక్క వీడియో నాకు కొంప ముంచింది. దర్జాగా తిరిగేవాణ్ణి కాస్త దాక్కోవాల్సిన పరిస్థితి తీసుకొచ్చింది అన్నాడు ప్రణీత్.
తప్పు చేసిన వాళ్ళంతా తాము అమాయకులు అనే అంటారు. ఇప్పుడు ప్రణీత్ పొజిషన్ అలాగే ఉంది. తనకేమీ తెలియదంటూ అందరినీ బాగానే నమ్మిస్తున్నాడు. కానీ సైబర్ క్రైమ్ పోలీసులు ఊరుకుంటారా? నిజానిజాల్ని వెలికి తీస్తారు. వాళ్ళ ఎంక్వైరీ ఎలా సాగిందో ఇప్పుడు చూద్దాం.
స్మిత కంప్లైంట్తో ఎంక్వైరీ మొదలుపెట్టిన పోలీసులు ఆ వీడియో ఎక్కడి నుంచి అప్లోడ్ అయిందో పరిశీలించారు. ఎస్, దొరికింది. ఈ వీడియోను దిల్సుఖ్ నగర్లోని ఈ ఇంట్లోంచి అప్లోడ్ చేశారు. దాని ఇంటర్నెట్ ఐపీ అడ్రస్ ఇది అంటూ ఐపీ అడ్రస్ ను పోలీసులకిచ్చారు టెక్నికల్ అనలిస్ట్ విజయ్. ఆ విజయ్, ఆ వీడియో ఎక్కడున్నా ఎన్ని కాపీలున్నా డిలీట్ చేయించు, రేపటి నుంచి ఇది ఎక్కడా కనిపించకూడదు, ఓకేనా అన్నాడు ఎస్ఐ. ఓకే అన్నాడు విజయ్. ఐపీ అడ్రస్ ఆధారంగా పోలీసులు ఆ ఇంటికి వెళ్ళగా అది ప్రణీత్ ఇల్లని తేలింది. దానికి తాళం వేసి ఉంది. రాస్కెల్, వీడే అప్లోడ్ చేశాడనమాట. వాసు, నువ్వో పని చేయి, ఆ IT కంపెనీకి వెళ్లి వీడి మొబైల్ నెంబర్ తెలుసుకో, ఎక్కడున్నా పట్టుకొని తీరాల్సిందే అన్నాడు ఎస్ఐ. కార్తీక్, నేను చేసింది తప్పే. కాలేజీ రోజుల్లో ఏదో అలా జరిగిపోయింది. దానికి నువ్వు ఇంత పెద్ద శిక్ష వేస్తాననడం కరెక్ట్ కాదు. మన పిల్లాన్ని దృష్టిలో పెట్టుకునైనా ఆలోచించు అంది స్మిత. చూడు, పెళ్లికి ముందు ప్రేమ వ్యవహారాలు ఉండకూడదని నేను అనట్లేదు. నువ్వు నా దగ్గర ఆ విషయం దాచిపెట్టడం నచ్చలేదు అన్నాడు కార్తీక్. నీకు చెబుదామని అనుకున్నాను, కానీ మా వాళ్ల ఒత్తిడి, పెళ్లి హడావుడి వల్ల వీలు కాలేదు. అయినా ఎప్పుడైతే నీతో పెళ్లికి సిద్ధపడ్డానో అప్పుడే గతాన్ని మర్చిపోయాను. మనస్ఫూర్తిగానే నీతో తాళి కట్టించుకున్నాను.
పెళ్లి తర్వాత పాత విషయాలు చెప్పి లేనిపోని ఇది చేసుకోవడం ఎందుకులే అని నీతో ఆ విషయం చెప్పలేదు అంది స్మిత. కానీ స్మిత, ఇప్పుడు ఈ విషయం ప్రపంచమంతా తెలిసిందే. బయట అడుగు పెట్టాలంటేనే టెన్షన్గా ఉంటోంది. ఏదైనా షాపుకు వెళ్లాలన్నా, కూరగాయలు కొనాలన్నా ఎవరైనా ఆ వీడియో గురించి అడుగుతారేమోనని భయపడి చస్తున్నా. ఇది చాలా ఇబ్బందిగా ఉంటుంది. అసలు దాన్ని షూట్ చేయనివ్వకుండా చేయాల్సిందే. అప్పుడు సరదాగా తీసినా ఇప్పుడు మన కొంప ముంచుతోంది అన్నాడు కార్తిక్. నిజమే, కానీ ఇలా జరుగుతుందని ఎవరు మాత్రం ఊహించగలరు? పెళ్లి తర్వాత నా జోలికి రాకపోతే ఆ ప్రణీత్ మంచి మనసుతో అర్థం చేసుకున్నాళ్లే అనుకున్నా. తీరా చూస్తే ఇంత పని చేశాడు. పోలీస్ కంప్లైంట్ ఇచ్చాను కాబట్టి వాళ్లే తన సంగతి చూసుకుంటామన్నారు. వీడియోను కూడా డిలీట్ చేయిస్తామన్నారు. ఈ విషయంలో నన్ను అర్థం చేసుకుని పెద్ద మనసుతో నన్ను క్షమిస్తావని భావిస్తున్నా అంది స్మిత. కాస్త మెత్తబడిన కార్తీక్, సరసరే అయ్యిందేదో అయిపోయింది. ఎవరైనా అడిగితే అందులో ఉన్నది నువ్వు కాదని మార్ఫింగ్ చేశారని చెబుతాలే, ఇక ఈ విషయాన్ని ఇక్కడితో మర్చిపో అంటూ స్మితను ఓదార్చాడు Karthik. Sir, Praneeth mobile number trace చేశాం. వాడిప్పుడు తన కొలీగ్ శేఖరింట్లో ఉంటున్నట్టు తెలిసింది అని కానిస్టేబుల్ వాసు చెప్పడంతో, ఓ ఇంకెందుకు ఆలస్యం, let's go to arrest him అన్నాడు ఎస్ఐ. పోలీసులను చూడగానే శేఖర్ అదిరిపడ్డాడు. ఏంటి సంగతి శేఖర్, ఇంకా ఎన్నాళ్ళు వాణ్ణి నీ ఇంట్లో దాస్తావు? సూటిగా అడిగాడు ఎస్ఐ. సార్ అది అది అంటూ ఏదో చెప్పబోతుంటే పట్టించుకోకుండా ఇంట్లోకి వెళ్ళిపోయారు పోలీసులు. వీడియోలను అప్లోడ్ చేస్తావు? సార్ అర్థమైంది సార్, మీరెలా ఫిక్స్ అయిపోయారు. ఆధారాలు లేకపోయినా నన్ను జైల్లో పెట్టేస్తే మీకు కేసు సాల్వ్ అయిపోతుందని అనుకుంటున్నారు. మీకు నేను బకరాలా దొరికాను అంతే అన్నాడు Praneeth. Shut up, mind your tongue. నువ్వేదో అమాయకుల్లా కబుర్లు చెప్తున్నావేంటి? నువ్వే అప్లోడ్ చేసినట్లు మా దగ్గర ఆధారాలున్నాయి. నీ ఇంటర్నెట్ ఐపీ అడ్రస్ నుంచి ఈ వీడియో అప్లోడ్ అయింది అన్నాడు ఎస్ఐ. What, నా ఐపీ అడ్రస్ నుంచా? ఆశ్చర్యపోతూ అడిగాడు ప్రణీత్. అవును, ఇక నువ్వు తప్పించుకోలేవు అన్న ఎస్ఐ ప్రణీత్ ను సెల్లోకి నెట్టాడు. నా ఐపీ అడ్రస్ నుంచి అప్లోడ్ అయితే నేను చేసినట్లేనా? ఎవరో ఐపీ అడ్రస్ ను హ్యాక్ చేసి ఉంటారు.
నన్ను వదలకపోతే లాకప్లోనే సూసైడ్ చేసుకుంటా అన్నాడు ప్రణీత్. ఏం బెదిరిస్తున్నావా? ఏమైనా చేసుకో, మా పని మేం పూర్తి చేస్తాం అన్నాడు ఎస్ఐ. సరిగ్గా అప్పుడే స్టేషన్కి వచ్చాడు శేఖర్. సార్, ఆ వీడియో మళ్లీ అప్లోడ్ అయింది, ఈసారి దాన్ని టైటిల్ మార్చాడు అన్నాడు శేఖర్. ఆ మాట వినగానే ఎస్ఐతో పాటు ప్రణీత్ కూడా షాక్ అయ్యాడు.
ఐపీ అడ్రస్ను బట్టి ప్రణీతే నేరస్తుడని పోలీసులు భావించారు. కానీ ఇంకెవరో ఇదంతా చేస్తున్నారన్న విషయం తాజాగా అర్థమైంది. నెట్లో షేర్ అవుతున్న వీడియోని ఎంతో కష్టపడి డిలీట్ చేసినా మళ్ళీ అదే ప్రత్యక్షమవడం పోలీసులకు సవాలే. మరి ఈ సైబర్ నేరానికి ఎలా అడ్డుకట్టపడింది? ఆ ఘనకార్యానికి పాల్పడుతున్న కేటుగాళ్ళెవరు?
విజయ్, ఏంటిది? నువ్వేమన్నావు? అన్ని చోట్ల డిలీట్ చేసేసానని చెప్పావుగా, మళ్ళీ అదే వీడియో ఎలా అప్లోడ్ అయింది? ఆశ్చర్యంగా అడిగాడు ఎస్ఐ. ఏం సార్ కొత్తగా అడుగుతున్నారు? ఇప్పుడు ఫేస్బుక్, యూట్యూబ్, వాట్సాప్, ట్విట్టర్ లాంటి సోషల్ సైట్లలో కనిపించే వీడియోలను మాత్రమే నేను డిలీట్ చేయగలను. కానీ అప్పటికే ఎంతో మంది వాటిని డౌన్లోడ్ చేసుకుని ఉంటారు. కర్మకాలి వాళ్ళు మళ్ళీ అప్లోడ్ చేస్తే మనం చేయగలిగిందేమీ లేదు, మళ్ళీ డిలీట్ చేసుకోవాల్సిందే అన్నాడు విజయ్. అవుననుకో, ఒక వీడియో చుట్టూ ఎన్నాళ్ళని ఎంక్వైరీ చేస్తాం చెప్పు? ఇంకా చాలా కేసులు పెండింగ్లో ఉన్నాయి. ఈ కేసు క్లోజ్ అయిందిలే అనుకున్నాను, మళ్లీ మొదటికొచ్చింది అన్నాడు ఎస్ఐ చిరాకు పడుతూ. ఈసారి ఈ వీడియో అప్లోడ్ చేసింది ఓ ఇంటర్నెట్ కేఫ్ నుంచి అన్నాడు విజయ్. కమాన్, వెంటనే ఆ డీటెయిల్స్ ఇవ్వు, వాడికి బ్యాండ్ బాజా మామూలుగా ఉండదు అన్నాడు ఎస్ఐ. ఐపీ అడ్రస్ ఆధారంగా పోలీసులు ఆ ఇంటర్నెట్ కేఫ్కి వెళ్లారు. ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటల టైంలో ఈ ఐపీ అడ్రస్ ఉన్న సిస్టమ్ను ఎవరు వాడారో డీటెయిల్స్ కావాలి అన్నాడు ఎస్ఐ. సార్, ఇది రెండో నెంబర్ సిస్టమ్ది. ఆ టైంలో సిస్టమ్ వాడింది నవీన్ అనే కుర్రాడు, అతను ఫోన్ నెంబర్ ఇది అంటూ వివరాలిచ్చాడు కేఫ్ యజమాని. రిపేరింగ్ అయిపోయిందా నవీన్? ఒకవేళ అవ్వకపోతే నీతో పాటు దాన్ని తెచ్చుకో, జైల్లో కూర్చొని రిపేర్ చేసుకుందు గాని అన్నాడు ఎస్ఐ. పదరా స్టేషన్కి అంటూ నవీన్ను తీసుకెళ్లారు పోలీసులు. చెప్పరా చెప్పు, ఆ వీడియో నీ దగ్గరికి ఎలా వచ్చింది గద్దించాడు ఎస్ఐ. సార్, నాలుగేళ్ల కిందట ప్రణీత్ ల్యాప్టాప్ పాడైంది, నేను దాన్ని రిపేర్ చేయడానికి వెళ్లాను. రిపేరింగ్ తర్వాత అందులో ఫన్నీ గేమ్ అని ఉన్న ఫోల్డర్ చూశాను. ఖాళీ టైంలో ఆడుకోవచ్చు కదా అని సీక్రెట్ గా గేమ్ ఫోల్డర్ను నా పెన్ డ్రైవ్ లో ఎక్కించుకున్నాను.
తీరా షాపుకెళ్లాక పెన్ డ్రైవ్ కనిపించలేదు. అదెక్కడో పోయిందనుకున్నాను. ఈ మధ్య అది కనిపించింది. అందులో గేమ్ ఫోల్డర్ అలాగే ఉంది. దాన్ని ఆడదామని తీస్తే అందులో గేమ్ లేదు, వీడియో ఉంది. అది చూసి షాక్ అయ్యాను. ఆ వీడియోను అడ్డం పెట్టుకుని స్మితను ప్రణీత్ను బ్లాక్మెయిల్ చేద్దామనుకున్నాను. కానీ ఎందుకు అలా చేయలేకపోయాను. భయం వేసింది. బ్లాక్మెయిల్ బదులు యూట్యూబ్లో పెడితే క్రేజీగా ఉంటుందనిపించింది. అది నేను చేసినట్లుగా తెలియకుండా ఉండాలని ప్రణీత్ ఇంటికి వెళ్లాను. తనతో సరదాగా మాట్లాడినట్లు నటిస్తూ తను పక్కకు వెళ్లిన టైంలో తన సిస్టమ్ నుంచి అప్లోడ్ చేశాను. మొన్న ఎవరో నేను పెట్టిన వీడియో తీసేశారు. దాంతో నిన్న మళ్లీ ఇంటర్నెట్ కేఫ్ నుంచి అప్లోడ్ చేశాను అని నవీన్ చెప్పగానే, రాస్కెల్, బుద్ధి లేదు, నీ వల్ల రెండు కుటుంబాలు నాశనమయ్యాయి, పచ్చటి కాపురాలో నిప్పులు పోశావు, నీలాంటి వాళ్లకు జైలే గతి అంటూ నవీన్ను సెల్లోకి నెట్టాడు ఎస్ఐ.
చూశారుగా ఒక్క వీడియో ఎంత దుమారం రేపిందో. ఈ మధ్య అలాంటివి తీయడం ఫ్యాషన్ అయిపోతోంది. కానీ అవి ఎంతటి అనర్థాలు తెస్తాయో ఆలోచించట్లేదు చాలామంది. పర్సనల్ ఫోటోలు, వీడియోల్ని బయట పెట్టడం వల్ల ఆన్లైన్ సాక్షిగా వేలాది మంది జీవితాలు రోడ్డున పడుతున్నాయి, కొంపలు కొల్లేరవుతున్నాయి. క్రేజ్ కోసమో మరే ఉద్దేశంతోనైనా సరే ఇలాంటి వాటిని తీసుకోవద్దు, అప్లోడ్ చేయవద్దు అంటోంది ఈ కథ. ఇది ఇవాల్టి ఎపిసోడ్. నెక్స్ట్ టైం మరో వాస్తవ గాథను చూద్దాం.